హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Shailaja vlogs. ఈరోజు అయితే chicken chicken fry, chicken curry, bagara rice వేస్తున్నా. ఈరోజు లాస్ట్ రోజు, ఇక ఆషాఢం లాస్ట్ రోజు కాబట్టి నాన్ వెజ్ చేస్తున్నా. మాకు తెలంగాణలో ఈ ఆషాఢం మొత్తం బోనాలు ఇట్లా అమ్మవాళ్ళని చేసుకునుడు, ఆషాఢం మొత్తం నాన్ వెజ్ అది ఉంటుంది. ప్రతి సండే ఏదో ఒకటి అమ్మవారికి బోనాలు కానీ, ఇట్లా ఇంటి దగ్గర మైసమ్మని చేసుకున్నాడు కానీ, ఇట్లా ప్రతి వారం నాన్ వెజ్ అయిపోయింది. ఇక అందుకనే లాస్ట్ వారం కదా నాన్ వెజ్ వండుతున్నా. శ్రావణం స్టార్ట్ అయ్యిందంటే ఇక తినడం మానేస్తామండి ఒక వన్ మంత్. శ్రావణం మొత్తం నాన్ వెజ్ అంటే మటన్, చికెన్, ఎగ్ కానీ ఎవి నాన్ వెజ్ మొత్తం మానేసుడు ఉంటుంది. ఎట్లా శ్రావణం మొత్తం పూజలే ఉంటాయి కదా, అందుకనే ఇక ఒక సంవత్సరంలో ఒక వన్ మంత్ మానేయడం వల్ల మనకు హెల్త్ కూడా మంచిది కదా, అందుకనే శ్రావణం మొత్తం నాన్ వెజ్ తినడం. ఈరోజు అయితే చికెన్ ఫ్రై చేస్తున్నా. ఫస్ట్ ఇట్లా కడాయి పెట్టి మనకు ఆయిల్ వేసి పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డలు ఇవన్నీ మంచిగా ఫ్రై అయినాక చికెన్ కూడా వేసి మంచిగా కలిపి మూత పెట్టాలి. ఈ చికెన్ మంచిగా ఫ్రై అయినాక ఉప్పు, కారం, మసాలాలు అన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టయితే ఒక పది నిమిషాలు గ్యాస్ సిమ్లో పెట్టి మంచిగా ఉడకనియాలి. ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకొని ఉప్పు, కారం వేసుకోవాలి. మసాలాలు కూడా వేయాలి. అంటే ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ వేసి ఇట్లా చికెన్లో కొంచెం మనకు వాటర్ వచ్చిందంటే మనకు చికెన్ కొంచెం మంచిగా ఉడికినట్టు. ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ మసాలాలు వేసుకోవాలి. ఇట్లా వేసి కలిపి మళ్ళీ ఒకసారి మూత పెట్టి మళ్ళీ రెండు నిమిషాలు ఫ్రై కానియాలి. ఒక ఐదు నిమిషాలు ఫ్రై అయితే మనకు మనం వేసిన స్పైసెస్ అన్నీ చికెన్కి మంచిగా పడతాయి. ఇప్పుడు వాటర్ వేసి మనకు ఎసరు పెట్టుకోవాలి. అంటే కొంచెం సూపు లాగా మనకి ఎంత అవసరమో సూపు అని పోసి మూత పెట్టి బాగా మంచిగా ఉడకనియాలి. ఉడికిన తర్వాత కొత్తిమీర వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాలు ఉంచిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేస్తే మనకు చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇట్లా tasty tasty chicken curry ready అయిందండి. చికెన్ కర్రీ అయిపోయిన తర్వాత బగారా రైస్ చేసిన.
బగారా రైస్ ఎట్లా వేసుకొని ఉందా. ఇప్పుడు ఇట్లా ఒకటి రైస్ కుక్కర్ పెట్టి కొంచెం నెయ్యి వేసి ఉల్లిగడ్డలు, పచ్చిమిరపకాయలు అన్నీ కట్ చేసి ఉంచుకోవాలి. ఇట్లా బగారా కావాల్సిన మసాలా దినుసులు కొత్తిమీర, పుదీనా, ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి ఇట్లా ఫస్ట్ స్పైసెస్ అన్నీ వేసిన తర్వాత ఇవి కొంచెం గోలనియాలి. గోలిన తర్వాత ఉల్లిగడ్డలు, పచ్చిమిర్చి, పుదీనా ఇవన్నీ వేసుకొని అన్నీ వేసి ఒకసారి మంచిగా కలపాలి. ఇట్లా మంచిగా కలిపినాక మనకు రైస్కు సరిపోయేంత ఎసరు పోసుకోవాలి. నేను దీనికైతే ఒక రెండు తపాలాల బియ్యం కడిగి ముందే నానబెట్టుకుని ఉంచుకున్నాను అండి. ఇప్పుడు రెండున్నర ఒక గ్లాస్కు రె గ్లాసున్నర వాటర్ చొప్పున పోసుకోవాలి. ఇప్పుడు రెండు గ్లాసుల బియ్యానికి రెండున్నర గ్లాసుల వాటర్ పోస్తున్నా. అల్లం అల్లం వెల్లిపాయ పేస్ట్ కూడా వేసి మంచిగా ఫ్రై చేయనియాలి. చేసిన తర్వాత ఒక రెండు టమాటాలు, మీడియం సైజు టమాటాలు కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసి మంచిగా ఫ్రై కానియాలి. టమాటా ముక్కలు కూడా మంచిగా మెత్తగా ఉడికితే మనకు బగారా రైస్ మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇట్లా మూత పెట్టి టమాటాలు మంచిగా ఉడికినాక ఇప్పుడు మనం రైస్కి కావాల్సినంత ఎసరు పోసుకుందాం. ఇప్పుడు రెండు గ్లాసుల రైస్కు రెండున్నర గ్లాసుల వాటర్ పోసుకుంటున్నాను నేను. అట్లయితే మనకు రైస్ మంచిగా పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఇప్పుడు ఇట్లా ఎసరు పోసిన తర్వాత ఉప్పు కూడా వేసుకొని మంచిగా మూత పెట్టి బాగా మసలనియాలి ఎసరిని. ఇట్లా బాగా మంచిగా ఎసరు బాగా మసులుతూనే మనకు ఎస ఇట్లా రైస్ మంచిగా అవుతుంది. ఇప్పుడు మనం కడిగించుకున్న బియ్యాన్ని ఇందులో వేసుకొని మంచిగా కలపాలి. ఇట్లా బియ్యం మొత్తం వేసి ఒకసారి కలిపి మూత పెట్టాలి. ఇట్లా కలుపుకొని మనం ఎసరు మొత్తం దగ్గరికి వచ్చేదాకా మూత పెట్టి ఉంచి గ్యాస్ సిమ్లో పెట్టాలి. ఇట్లా మొత్తం ఎసరు దగ్గరికి వచ్చినాక ఒకసారి మళ్ళీ ఒకసారి కలిపి గ్యాస్ సిమ్లో పెట్టి మూత పెట్టి మళ్ళీ ఒక ఐదు నిమిషాలు మంచిగా అన్నాన్ని మెత్తగా ఉడకనియాలి. ఇప్పుడు మనకు ఐదు నిమిషాల తర్వాత మనకు బగారా రైస్ రెడీ అయిపోతుంది. ఇటు సైడ్ చికెన్ ఫ్రై చేస్తున్నా. ఇప్పుడు ఒక మనం ఒక కడాయి తీసుకొని ఆయిల్ పోసి చికెన్ పీసులు, ఉల్లిగడ్డలును, పుదీనా, అల్లం వెల్లిపాయ పేస్టు, చికెన్ ఇట్లా అన్నీ ఫ్రై చేసుకోవాలి. వేసి ఇట్లా చికెన్ పీసులు మొత్తం కలర్ చేంజ్ అయ్యి మంచిగా ఫ్రై అయిన తర్వాత దీనికి కావాల్సిన మసాలా దినుసులు అన్నీ వేసుకుంటే మనకు చికెన్ ఫ్రై రెడీ అయిపోతుంది. ఇట్లా చికెన్ కర్రీ, బగారా రైస్ బగారా రైసు, చికెన్ ఫ్రై మూడు ఈరోజు వంట అండి. చికెన్ ఫ్రై అయితే మంచిగా కలర్ఫుల్గా ఉంది, టేస్ట్ కూడా మంచిగా కుదిరింది. ఈరోజు వంటనైతే ఇదండి. ఇదేనండి ఈరోజు వీడియోనైతే. మనకు ఆషాఢం మొత్తం నాన్ వెజ్ తిన్నాం కదా, శ్రావణం మొత్తం పూజలతోని ఆధ్యాత్మికంగా మంచిగా నోములతోని వ్రతాలతోని జరుపుకుందాం. ఇన్ని రోజులు తిన్న నాన్ వెజ్ని మొత్తం ఈ శ్రావణ మాసంలో బ్యాలెన్స్ చేసుకుందాం, హెల్తీ ఫుడ్ తీసుకుందాం.